నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి నమో నారసింహ ప్రస్తుతం నేను భద్రాచలంలో ఉన్నటువంటి గోవింద కల్ప వృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం దగ్గర ఉన్నానండి ఎంత అదృష్టమో ఇన్నిసార్లు ఆ స్వామి వారిని దర్శించుకోవడం అనేది ఎప్పుడు పండుగ వాతావరణమే ఉంటుంది నిత్యం ముడుపులు కట్టేవాళ్ళు ఉంటారు అలాగే వివిధ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి స్వామిని దర్శించుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు ఇలా సందడిగానే ఉంటుంది అది నేను ప్రత్యేకంగా ఇక్కడికి రావడానికి విశేషం ఏంటంటే త్వరలో రాబోతున్నటువంటి ఆషాఢ అమావాస్య సాధారణంగా అమావాస్యలు ఆశ్రమంలో చాలా విశేషంగా ఉంటాయి ప్రత్యేకించి ఈ ఆషాఢ అమావాస్యకి కొన్ని హోమాలు ఉన్నాయి ఇంకా చెప్పాలంటే బుద్ధిమాంద్యంతో కొంతమంది పిల్లలు జన్మిస్తూ ఉంటారు అలాగే చిన్నపిల్లలు ఆర్టిజం అనేది ఎక్కువగా చూస్తున్నాం అసలు ఇవి రావటం అనేది నిజంగా బాధాకరమే కానీ వీటికి ఒక పరిహారం ఉంది స్వామి వారే దానికి ఒక పరిహారం తెలియజేస్తారని చెప్తారు గురుగారు కృష్ణ చైతన్య స్వామి గారు మరి ఎలా అసలు ఏం చేస్తారు ఆ రోజున తెలుసుకుందాం వివరించేందుకు మనతో పాటు ఉన్నారు నృసింహ ఉపాసకులు ఆశ్రమ నిర్వాహకులు కృష్ణ చైతన్య స్వామి గురుగారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి గురుగారు గురించి మాట్లాడదామండి ఎందుకంటే నేను విన్నాను అమావాస్యలు చాలా విశేషం ఎప్పుడు చూసేదే తెలిసిందే ఎక్కువగా తండోపతండాలుగా వస్తూ ఉంటారు స్వామి అనుగ్రహం పొందుతూ ఉంటారు అయితే ఈసారి ఇంకా విశేషం ఏంటి హోమాలు కానీ ఇందాక నేను చెప్పినట్టుగా ప్రత్యేకించి పిల్లల కోసం అని చెప్పి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారని విన్నాము అవి ఏంటి సాధారణంగా మనకు ఈ కల్ప వృక్ష నరసింహ స్వామివారి ఆశ్రమంలో మనం అమావాస్య నాడు చేసేటువంటి విశేషమైనటువంటిది మహాలక్ష్మి ఆరాధన మొట్టమొదటిది అంటే ఏ ఇంట్లో కూడా అలక్ష్మి అనేటువంటి దోషాలు ఉండకుండా మోక్షలక్ష్మి స్థిరలక్ష్మి అనుగ్రహం ఉండాలి అనేటువంటి సత్సంకల్పంతో చాలా విశేషంగా ప్రతి అమావాస్య రోజు స్వామివారి సంబంధించినటువంటి దాంట్లో ప్రాతకాలంలో గోపూజ స్వామివారికి సంబంధించినటువంటి తిరుమంజనం తొమ్మిది కలశాలతో విశేషమైనటువంటి తిరుమంజనం అనంతరం సంతాన ప్రాప్తి కోసం ప్రత్యేకంగా ఉదయం హోమం వైనతేయ హోమం చేసి తదనంతరం వాళ్ళందరికీ కూడా గరుడ ప్రసాదాన్ని సంతానం ఎవరికైతే సంతానం కోసం ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా సంతాన ప్రాప్తి గరుడ ప్రసాదం ఇవ్వడం సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి హోమం అదేవిధంగా మహాసుదర్శన నారసింహ హోమం చాలా విశేషంగా అష్టముఖ గండబేరుండ జ్వాలా నారసింహస్వామి వారికి సంబంధించిన హోమం ఆయుష్య హోమం ఇవి మనం చేసేటువంటి కార్యక్రమం ఈ ఆషాఢ అమావాస్య అనేటువంటిది మనందరికీ కూడా దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి మొట్టమొదటి అమావాస్య ఫస్ట్ అయితే ఆషాఢం నుంచి కార్తీకం వరకు కూడా చాతుర్మాస్యం నాలుగు నెలలు కూడా ఏ మంత్రాన్ని ఏదైనా మంత్రాన్ని జపం చేసుకోవడం స్వామివారికి సంబంధించినటువంటి నామ సంకీర్తన చేయడం ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి శుభ శుభం ఈ రోజులో చేస్తాయి అయితే ఆషాఢ మాసంలో వచ్చేటువంటి అమావాస్య రోజు మనం ఎందుకు ఇక్కడ విశేషంగా ఈ యొక్క విధానం చేస్తున్నట్టే ఆడి అమావాస్య మనం ఆడి అమావాస్య అనేటువంటి దాంట్లో మనం చేసేటువంటి చిన్న పూజ చిన్న దానం చిన్న హోమం ఏదైనా కూడా విశేషమైనటువంటి ఫలితం ఇస్తుంది ఫస్ట్ రెండో విషయం ఏంటంటే మన స్వామివారికి సంబంధించిన సన్నిధిలో ఇక్కడ రెండు విశేషమైనటువంటి ఫలితాలను భక్తులు పొందడానికి అవకాశం ఉంటుంది అన్నమాట ఒకటి స్వామివారికి సంబంధించినటువంటి ప్రదక్షిణ రెండవది గోసేవ అద్భుతమైన మనకు ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నప్పటికీ కూడా గోశాలలో ఒక పది నిమిషాలు ఉంటేనే మనకు అద్భుతమైనటువంటి ఫలితం వస్తుందని చెప్పి మనకు పెద్దలు చెప్తారమ్మా అలాంటిది మనకు ఉన్నటువంటి ఎలాంటి దోషాలనైనా కూడా నివారణ చేసేటువంటి అత్యద్భుతమైనటువంటి హోమాన్ని మనం స్వామి సన్నిధిలో చేసుకుంటున్నాం ఈ రెండు కూడా గోశాలలో చేసుకోవడం అనేటువంటిది అత్యద్భుతమైనటువంటి భాగ్యం అది మనకు ప్రతి అమావాస్య పౌర్ణమితిథులలో ఉంటుంది అయితే మనం చాలా ఇళ్లలో చూస్తుంటాం సంతానానికి సంబంధించినటువంటి విషయంలో సంతానం వచ్చినటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది ఉండి సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కొంతమంది సంతానం లేక ఇబ్బంది పడేటువంటి వాళ్ళ కోసమే వైనతేయ హోమాన్ని మనం చేస్తూ గరుడ ప్రసాదం ఇవ్వడం అదే అదేవిధంగా పుట్టిన తర్వాత అంటే బుద్ధిమాంద్యంతో ఆర్టిజం అనేటువంటి దాంతో అంటే ఓవర్గా వాళ్ళ యొక్క ప్రవర్తనలో ఉండేటువంటి దాంతో మంద బుద్ధి ఉండి ఇబ్బంది పడేటువంటి వాళ్ళు అందరి కోసం ప్రత్యేకంగా కూడా ఆనాడు అష్టముఖ గండబేరుండ నరసింహ హోమాన్ని మనం చేస్తున్నాము అంటే దీని ప్రభావం చేత వాళ్ళలో కొంచమైన మార్పు వస్తుంది అనేటువంటి సంకల్పం ఎందుకంటే మనం చాలా చాలా అమావాస్యల్లో ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా దృష్టి తీసేటువంటి కార్యక్రమం మనం చేస్తున్నాం ప్రతి అమావాస్య ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల దాకా ప్రత్యేకంగా ఈ అమావాస్య ఈ అమావాస్య ఇంకా విశేషం అమ్మ ఆషాఢ అమావాస్య అంటే నార్మల్గా ప్రతి అమావాస్యలతో మనం ఇక్కడ దృష్టి తీస్తున్నామని చెప్పాము ఆ దృష్టి తీసేటువంటి క్రమంలో ప్రత్యేకంగా వీటిని ఇలా తయారు చేసి ఇందులో ప్రత్యేకమైనటువంటి వస్తువులని ద్రవ్యాలని ఉంచి ఒక మనిషి ప్రత్యేకంగా దీనికోసం ఒక వ్యక్తి ఉంటారమ్మ వారే గా తీస్తారు ఇవన్నిటిని కూడా ప్రతి ముందు రోజే అంటే సుదర్శన మంత్రాత్మకంగా వీటన్నిటిని కూడా అభిమంత్రించి మన్య సూక్తంతో సుదర్శన మంత్రాత్మకంగా అభిమంత్రించి వీటికి పూజ అయిన తర్వాత ఎవరికి వాళ్ళు ప్రతి మనిషికి కూడా అంటే ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తికి ఒకటి వాడుతూ ప్రత్యేకంగా చేస్తారమ్మ అంటే ఒక కుండ లోపల ఉన్నటువంటి ద్రవ్యము కొబ్బరికాయ ఇది మనకి దృష్టి తీస్తారు దృష్టి తీసి దాన్ని అక్కడ పగల కొట్టి వాళ్ళకి సంబంధించినటువంటిది అంటే తర్వాత ఏం చేయాలనేటువంటిది అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తారు చాలా విషయం అంటే దృష్టి అనేటువంటిది మానవ జీవితాన్ని పట్టి కుదిపేస్తుంటుందమ్మ నార్మల్గా ఎంత పెద్దవాళ్ళని అంటే అది రోగపరంగా కావచ్చు శరీరం నిస్సత్వం అయిపోవడం కావచ్చు ఏదైనా ఒక గ్రహ ప్రభావాలు కావచ్చు ఖచ్చితంగా చాలామంది మార్పు చూసాం మేము అంటే నేను కూడా అమావాస్య అయిన తర్వాత ఒకసారి ప్రత్యేకంగా దృష్టి తీయించుకుంటున్నాం అమ్మ స్వామివారి సన్నిధులు అంత విశేషమైనటువంటిది దీన్ని తీయించుకోవడానికి చాలా మంది అంటే ఆరోగ్యం ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కావచ్చు గ్రహ ప్రభావాలు ఉండేటువంటి వాళ్ళు దృష్టి దోషాలు బాధపడే వాళ్ళు ప్రత్యేకంగా వచ్చి తీయించుకుని వెళ్ళిపోతుంది అంత విశేషం ప్రతి ఒక్కరికి ద్రవ్యాలుంటాయి ఆ దృష్టి తీసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూనే వచ్చినటువంటి ప్రతి భక్తుడు కూడా వాళ్ళ ఇంట్లో కట్టుకోవడానికి కూడా అంటే ఇక్కడికి వచ్చేటువంటి వాడికి ఒకటైతే ఇంట్లో ఉండేటువంటి అలక్ష్మి అనేటువంటి దోషం తొలగిపోవడానికి ప్రత్యేకంగా హోమ ప్రసాదాన్ని వాళ్ళకి ఇవ్వడం ఒకటి చేస్తున్నాం సరే ఇవన్నీ బాగానే ఉంది ఆ బుద్ధిమాంద్యం ఉండేటువంటి వాళ్ళ కోసం ఏం చేస్తున్నాం అంటే మన దగ్గర ఉన్నటువంటి గ్రామాలు మన దగ్గర చాలా గ్రామాలను సేకరించుకొని మనం విశేషంగా పూజ చేసుకుంటున్నాం అందులో ఉండేటువంటి కరాల నారసింహము అనేటువంటిది ఒకటి ధన్వంతరి నారసింహం అనేటువంటి రెండు గ్రామాలకి తేనెతోటి విశేషంగా స్వామివారికి అభిషేకం చేసి ఆ తేనెని మనం ఆ బుద్ధిమాంద్యం ఉండేటువంటి పిల్లలకి తోటి మందబుద్ధి లేదా చదువుల ఇబ్బంది వెనుకబడి ఉండేటువంటి వాళ్ళ పిల్లల కోసం ప్రత్యేకంగా ఆ ప్రసాదాన్ని వాళ్ళకి ఇస్తున్నాము ఈ ఆషాఢ అమావాస్య రోజు అది చాలా విశేషం అంటే ఆషాఢ అమావాస్య రోజు ఈ యొక్క దర్శనం చేసుకోవడం ద్వారా రోగ బాధలు అనేటువంటివి ఉండవు ఫస్ట్ స్వామివారి అంటే రోగ బాధలు ఎందుకు ఉండవు అంటే ఇప్పటి నుంచి కూడా ప్రారంభమయ్యేదంతా కూడా రోగాలకు సంబంధించినటువంటి సమయం కూడా వస్తుంది వర్షాకాలం అనేటువంటిది పూర్తిగా రోగాలకు సంబంధించినటువంటి అలాంటి రోగ బాధలు ఏవి కూడా మన కుటుంబానికి ఉండకుండా ఉండాలి అనేటువంటి సంకల్పంతో విశేషంగా మనం ఈ యొక్క హోమాలు అదేవిధంగా స్వామివారికి సంబంధించినటువంటి హా అభిషేకంగా ఇవన్నీ విశేషమైనటువంటి పూజలు ఇక్కడ మన దగ్గర జరుగుతాయి మరి పాల్గొనవచ్చు ఎలా పాల్గొనాలి ఈ వివరాలు కూడా ఖచ్చితంగా అంటే స్వామికి ఆర్తితోటి ముడుపు కట్టేటువంటి ప్రతి భక్తులు కూడా అంటే మన కుటుంబం యొక్క ఉన్నతి కావాలి అనుకునేటువంటి ప్రతి భక్తులు ఆ రోజు ప్రాతకాలం నుంచి రాత్రి దాకా ఏ సమయంలో అయినా వచ్చి ముడుపు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఒకటి ఫస్ట్ అభిషేకాన్ని దర్శనం చేసుకోవాలనుకుంటే ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది అభిషేక దర్శనం చేసుకోవచ్చు అదేవిధంగా సంతానం కోసం అంటే ప్రతి అమావాస్య పౌర్ణమి రోజు ఇక్కడ సంతాన ప్రాప్తి కోసం గరుడ ప్రసాదం మనం ఇవ్వడం జరుగుతున్నాం ఆ సంతానం కోసం వచ్చేటువంటి వాళ్ళకేమో ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆ యొక్క పరంపర కొనసాగుతూనే ఉంటుంది అంటే ఆర్థికంగా మేము స్థిరత్వం రావాలి రోగ బాధలు రుణ బాధలు అనేటువంటి ఉండకుండా ఉండాలి మన కుటుంబంలో అనేటువంటి వాళ్ళందరికీ కూడా ఆ రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రత్యేకమైనటువంటి హోమాన్ని నిర్వహించి వాళ్ళందరికీ కూడా స్వామివారికి సంబంధించినటువంటి ఆశీర్వచనాన్ని ఆ తీర్థాన్ని కూడా ఎవరైనా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా ఉంటే స్వామి వైభవం చూడడానికి మనకు రెండు కళ్ళు సరిపోవడం అంత అద్భుతంగా ఉంటుంది ఎందుకంటే మీరు ప్రతి నేను చాలాసార్లు చెప్పాను స్వామి అంటే అమావాస్య లాంటి పర్వదినాల్లో భక్తులు చేసేటువంటి ప్రదక్షిణలు భగవంతుడు కూడా ఉంటాడేమి ఎందుకంటే అన్ని వేల మంది స్వామివారికి ప్రదక్షిణ చేస్తూ ఉంటే కూడా ఎవ్వరు కూడా అలసట లేకుండా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇక్కడికి పాల్గొని ముడుపు కట్టి స్వామివారికి సంబంధించినటువంటి అన్న ప్రసాదాన్ని తీసుకొని వచ్చేటువంటి ప్రతి భక్తుడు కూడా అంటే ఇక్కడ మంచి జరుగుతుంది మేము ప్రతి నిత్యం కూడా ఉంటాం అన్నమాట స్వామివారికి ముడుపు కట్టాము మా పిల్లలకు ఉద్యోగం వచ్చింది పెళ్ళి సెట్ అయింది ఆ సంతానానికి సంబంధించినటువంటి మంచి జరిగింది వీసా వచ్చింది ఇలా ఎన్నో రకాలైనటువంటి ఫోన్స్ ముడుపు కట్టిన తర్వాత అంటే అవ్వలేదు అనేటువంటి వాళ్ళు చాలా తక్కువ అయింది అని చెప్పేటువంటి వాళ్ళు చాలా ఎక్కువ అది అంటే ఆర్తితోటి ఇక్కడ ప్రదక్షిణ చేస్తే అమావాస్యను ప్రదక్షిణ చేస్తే సాధారణంగానే మనం కల్పవృక్షానికి వృక్షానికి గోమాతకు కలిపి చేసే ప్రదక్షిణ భూప్రదక్షిణతో సమానం మరి అమావాస్య అనేటువంటి విశేషమైనటువంటి పర్వదినాల్లో చేసేటువంటి ప్రదక్షిణకి ఇంకా విశేషమైనటువంటి ఫలితం మనకు తగ్గుతున్నాము ఎలాంటి గ్రహ దోషాలైనా కూడా తొలగిపోతుంది సాధ్యమైనంత వరకు ప్రత్యక్షంగా పాల్గొనడానికి ప్రయత్నించాలి ఇంకేమైనా విశేషాలు ఉన్నాయండి ఆ రోజున అంటే ఉదయం నుంచి హోమము దృష్టి సంతాన ప్రసాదము ఇవి ముడుపులు నిద్రించవచ్చు అని చెప్తున్నారు అంటే ప్రతి ప్రతి రోజు ఇక్కడ స్వామివారి సన్నిధిలో అంటే మరుసటి రోజు పొద్దున పూజకి ఎవరైనా హాజరవ్వాలనుకునేటువంటి వాళ్ళు ముందు రోజు రాత్రి వచ్చి నిద్ర చేస్తున్నారమ్మా మంగళవారం రోజు అభిషేకానికి వచ్చేటువంటి వాళ్ళు ముందు రోజు రాత్రి వచ్చి స్వామివారి సన్నిధిలో నిద్ర చేసి అభిషేకం దర్శనం చేసుకునే పౌర్ణమి రోజు ముందు రోజు రాత్రి నిద్ర చేస్తున్నారు చాలా మంది అంటే ఇలా రోజు నిద్ర చేసేటువంటి వాళ్ళ సంఖ్య రోజు స్వామివారి సన్నిధిలో పడుకుంటే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది ఏదైనా వాళ్ళ శరీరంలో ఏదైనా బాధలు ఉంటే అవన్నీ తొలగిపోతాయని చెప్పి వచ్చేటువంటి వాళ్ళు అమావాస్య ముందు రోజు అమావాస్య రోజు ఈ రెండు రోజులు ఇక్కడ చాలామంది ముందు రోజు వచ్చి నిద్ర చేసి సంతాన ప్రాప్తికి ప్రసాదం తీసుకొని వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే అమావాస్య రోజు రాత్రి కూడా నిద్ర చేసి మరుసటి రోజు స్వామివారి దర్శనం మళ్ళీ రెండో దర్శనం చేసుకొని వెళ్ళేటువంటి వాళ్ళు చాలామంది అంటే నిద్ర ఇక్కడ విశేషం ప్రాతకాలంలో జరిగేటువంటి సుప్రభాత సేవ కావచ్చు అభిషేకం కావచ్చు హోమం కావచ్చు గరుడ ప్రసాదం కావచ్చు ముడుపు కావచ్చు ప్రతిదీ కూడా అత్యద్భుతంగా అమావాస్య నాడు మనం జరుగుతాయి అయితే ఎవరైతే భక్తులు అలా ఇక్కడ నిద్రిస్తారో వాళ్ళకి అనుభవాలు కూడా ఉన్నాయని చాలా చాలా మేము ఈ మధ్యకాలంలో ఒక లాస్ట్ వైశాఖ అమావాస్య అనుకుంటా ఒక ఆయన నేను అసలు ఆయన కింద పడుకోలేరు ఆయన వచ్చినప్పటి నుంచి నేను కింద పడుకోలేను అండి మంచాలు లేవు తర్వాత మేము ఇంట్లో పడుకుంటే పదకొండున్నర పన్నెండు ఒంటికంట అయినా పడుకోలేము స్వామి అంటే నార్మల్ ఏదో పడుకున్నాము తెల్లారింది ఇదే పరిస్థితి ఉంటుంది రాత్రి ఎలా నిద్రపోయానో ఉదయం ఎలా నిద్ర లేచానో తెలియదు అంటే కింద పడుకోలేనటువంటి స్థితి మాది నిజంగా భగవంతుడు ఇక్కడ ఉన్నంతసేపు కూడా ఎంత అద్భుతమైనటువంటి ఆలాపన అంటే స్వామికి ఏదో కైంకర్యం చేస్తున్నట్టు సేవ చేస్తున్నట్టు శరీరం అంతా కూడా ఒక తేలిక అయినట్టు ఇవన్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది అలా చెప్పేటువంటి వాళ్ళు చాలా చాలా ఎక్కువ అమ్మ అంటే పడుకుంటే స్వామివారి ఆ సమయంలో వాళ్ళని ఏదో స్పర్శిస్తారు అనేటువంటిది ఇక్కడ బాగా నమ్మకం చాలా మొత్తం మీద ఈ అమావాసకి ఆ అదృష్టం కావాలనుకుంటే ఖచ్చితంగా వచ్చి ముందు రోజే రావచ్చు తారీఖు ఎప్పుడు అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగు వచ్చేస్తే అవునమ్మా ముందుగా ఫోన్ చేసి ఏమైనా చెప్పాలండి డైరెక్ట్ గా రా అంటే ఏదైనా హోమాల్లో పార్టిసిపేట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని అడిగి వస్తే మంచిదమ్మా లేదు డైరెక్ట్ గా వచ్చి ముడుపు కట్టేటువంటి వాళ్ళు కూడా ప్రతి నిత్యం కూడా వచ్చేటువంటి వాళ్ళు యథావిధిగా వచ్చి వాళ్ళు ముడుపు కట్టుకొని తీర్థ ప్రసాదం తీసుకొని వెళ్ళొచ్చు నృసింహ రక్ష కూడా దొరుకుతుంది కాబట్టి వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు మొత్తం మీద చాలా విశేషంగా ఉండబోతోంది ధన్యవాదాలు విన్నారు కదండి ఆషాఢ అమావాస్య సాధారణంగా ఆశ్రమంలో అమావాస్యలు చాలా ప్రత్యేకమైన చెప్పినట్టుగా అయితే జరగబోయేటువంటి కార్యక్రమాలు ఆ రోజునే ఏమున్నాయి అన్నీ వివరించారు మీకు కుదురుతుంది అని అంటే కనుక ఇరవై మూడు సాయంత్రానికల్లా ఇక్కడ ఉంటే అలాగే ఇక్కడే మీరు ఆశ్రమంలోనే నిద్రించి ఒక రాత్రి నిద్ర చేసినట్టు కూడా ఉంటుంది ఒక దివ్యమైన అనుభూతి అది తెల్లవారుతుండగానే స్వామివారి దర్శనం చేసుకుని అమావాస్యలో జరిగేటువంటి ఆ హోమాలు మీ శక్తి కొలది మేము హోమం చేయించుకోవాలనుకుంటున్నాం ఉంటే కనుక మీరు ముందుగా చెప్తే మంచిది లేకుంటే అప్పుడు వచ్చినప్పుడు మీరు మీ పేరు గోత్రమే నమోదు చేయించుకుని హోమంలో మీరు కూడా కూర్చోవచ్చు స్వయంగా స్వామి ఎదుర్కొంటున్న ఇక్కడే హోమగుండ ఉంటుంది ఆ హోమగుండ దగ్గర అందరూ కూర్చుని హోమం చేసుకోవచ్చు అలాగే ఎవరైనా బుద్ధిమంది ఉన్న పిల్లలు కొద్దిగా ఆర్టిజం ఉందండి మా బాబుకి తగ్గట్లేదు చాలా ప్రయత్నాలు చేసాం అన్నవాళ్ళు ఖచ్చితంగా రండి స్వామి దగ్గర నిజంగా ఒక పరిహారం అయితే దొరుకుతుంది క్రమేణా నార్మల్గా పిల్లలు అవ్వడం అనేది చాలా మంది ఉన్నారు ఇక్కడ చాలా మంది వాళ్ళు ఇలా నిదర్శనం అని చెప్పి వాళ్ళు చెప్పిన వాళ్ళు ఉన్నారు ఎంతో మంది భక్తులు ఏమో మనకు కూడా అలా అయ్యి మన పిల్లలు బాగుండొచ్చు ఒకసారి ప్రయత్నించండి వచ్చి చూడండి అలాగే దిష్టి తీసే కార్యక్రమం కూడా ఉంటుంది మనకి ఇళ్లలో ఇవన్నీ కుదరవు అలాంటిది నారసింహ స్వామి వారి సన్నిధిలో మనకి ఈ విధంగా అవకాశం ఉన్నప్పుడు ఎవరు వదులుకోవద్దు నేను చెప్తున్నానని కాదు కాని చాలా మంది వారి వారి అనుభవాలు చెప్పి జీవితంలో మేము మా మార్పుని చూసాము ఒక మార్పుని అని చెప్పారు అలాంటి అనుభవం అనుభూతి మీరు కూడా చెందాలంటే ఖచ్చితంగా రండి భద్రాచలంలో రాములవారి సన్నిధికి వంద మీటర్ల దూరం అంతేనండి ఎవరిని అడిగినా చెప్తారు కల్పవృక్ష నారసింహ స్వామివారి ఆశ్రమం ఎక్కడా అని చెప్పి అసలు రండి స్వామివారిని దర్శించుకోండి నమస్కారం